గ్రామీణ ఉపాధి హామీ పథకం రెండు వేల ఆరులో మనకి ప్రారంభించడం జరిగింది. మనకి రెండు వేల ఆరు ఫిబ్రవరి రెండో తేదీన మనకి మొట్టమొదటిగా అనంతపురం జిల్లాలో, మన రాయలసీమ జిల్లాలో ఈ ఉపాధి హామీ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. అప్పటి మనకి మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి గారు, అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, సోనియా గాంధీ వీళ్ళు పరిధిలో మనకి నార్పల మండలంలో ప్రారంభించడం జరిగింది. అయితే ప్రతి సంవత్సరము కూడా మనకి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో మన ఆంధ్రప్రదేశ్ కూడా ఒకటి కాబట్టి స్టేట్ నాటుకోవచ్చు, అలాగే కొబ్బరి మొక్కలు నాటుకోవచ్చు, టేకు మొక్కలు నాటుకోవచ్చు, ఫారం పండు తవ్వుకోవచ్చు. డ్రాగన్ ఫ్రూట్ మనకి మార్కెట్లో ఈ మధ్యకాలంలో ఎక్కువగా పండ్లు కనిపిస్తూ ఉంటాయి కదా, డ్రాగన్ ఫ్రూట్ మల్లె తోట పెంపకం చేసుకోవడానికి అవకాశం ఉంది. అలాగే మనకి రోజా మొక్కలు పెంపకం చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న రైతులు ఉన్నారో ప్రతి ఒక్కరూ కూడా చిన్న సన్నకారు రైతు సర్టిఫికేట్ మీ స్థానికంగా ఉండే ఫీల్డ్ అసిస్టెంట్కి, అదేవిధంగా ఏపీఓ ద్వారా కానీ ఇక టెక్నికల్ అసిస్టెంట్ ద్వారా మీరు పనులు కల్పించుకొని మీ గ్రామాన్ని మీరు వ్యక్తిగతంగా మీరు ఉపయోగించుకోవాలనేది ఈ సమావేశం ఆధారంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనకి మీరు పని చేసిన దాంట్లో వంద రూపాయలు పనిచేస్తే అరవై శాతం వేతనదారులకి, అదేవిధంగా నలభై శాతం మెటీరియల్ ఖర్చుల కింద చేసుకోవడం జరుగుతుంది. వాస్తవానికి మా మనం ఇప్పుడు ఈడేసారా సీసీ రోడ్లో మీరు పని చేస్తూ వచ్చినటువంటి నలభై శాతం నిధులతో ఈడ రోడ్లు వేసుకోవడం జరిగింది. ఈ సచివాలయం కూడా మీరు చేసిన డబ్బుల్లో నలభై శాతం వస్తేనే ఆ సచివాలయం కట్టుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా ఒకప్పుడు
రాయరా ఉపాదామి పనులు చేద్దాం చల్లాయరా ఉపాదామి పనులు చేద్దాం హైలల చల్లాయరా రాళ్ళ రప్పలేరవేసి రాళ్ళ రప్పలేరవేసి కంపలన్నీ తీసివేసి చెట్టు పుట్ట తవ్వినాము, ఎత్తు వంపు చదును చేసి ఇంటింటా పైసలాయ మన బతుకులు మారిపోయా. ఉపాదామి పనులు చేద్దాం ఐలల చల్లాయల చల్లాయల చల్లాయరా ఉపాదామి పనులు చేద్దాం ఐలల చల్లాయరా. ఆ కొండ గుట్టలేరవేసి ఆ కంచెలెన్నో తవ్వినాము, నీరు నిల్వ చేసినాము, నీటి శాతం పెంచినాము, చెరువులన్నీ నిండవేసి ఐలల చల్ల ఐలల చల్ల ఐలల చల్లాయరా ఉపాధామి పనులు చేద్దాం ఐలల చల్లాయరా. ఆ బంజర భూములు సాగు చేసి డ్రైరాళ్లను సాగు చేసి పండ్ల తోటలు పెట్టినాము. ప్రపంచ మార్కెట్లు మన రైతే రాజు ఆయే. ఐలల చల్ల ఐలల చల్ల ఐలల చల్లాయరా ఉపాధామి పనులు చేద్దాం ఐలల చల్లాయరా.
ఐలల చల్ల ఐలల చల్ల ఐలల చల్ల ఐలల ఉపాధి పనులు చేద్దాం.
హామీ వచ్చింది,
వచ్చిందండి వచ్చింది,
ఉపాధి హామీ వచ్చింది,
తెచ్చిందండి తెచ్చింది,
పనులు ఎన్నో తెచ్చింది.
ప్రతి చేతికి పని, ప్రతి చేతికి పని, ప్రతి చేతికి పని,
పనికి తగ్గ వేతనం, పనికి తగ్గ వేతనం, పనికి తగ్గ వేతనం. వలసలెందుకు దండగా?
ఉపాధి హామీ ఉండగా, ఉపాధి హామీ ఉండగా,
వలసలెందుకు దండగా? వలసలెందుకు?
వంద రోజులు ఉపాధి, వలసలెందుకు దండగా? వలసలెందుకు దండగా? వలసలెందుకు దండగా? సామాజిక తనిఖీ, సామాజిక తనిఖీ.
ముందుకు రా.
వంద రోజులు ఉపాధి, వంద రోజులు ఉపాధి. సామాజిక తనిఖీలో పాల్గొందాం.
వలసలెందుకు దండగా?
యాడికి వచ్చింది? ఉపాధి పనులు వచ్చినాయి.
వచ్చింది, వలసలెందుకు దండగా? వలసలెందుకు దండగా?